మహి విషయంలో దేవా నాగవల్లి ఇద్దరు కలిసి చిన్నీని అడ్డం పెట్టుకొని, చిన్ని వేసిన పెయింటింగ్ని అడ్డం పెట్టుకొని కథలో ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మహి ఇప్పుడు ఆ పెయింటింగ్ని పేపర్లో వేయించి ఆ పెయింటింగ్ ద్వారా చిన్ని ఆచూకీ తెలుసుకుందామని అనుకుంటూ ఉన్నారు. అయితే మహికి మాత్రం టైం ఇచ్చినట్టే ఇచ్చి తనకి సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తూ ఆ చిన్ని గురించి తెలియనికుండా చేద్దాం అన్నట్టుగా కొంతమంది మనుషుల్ని వీళ్ళే ఏర్పాటు చేసి చిన్ని ఫోన్ చేసిన విధంగా ఫోన్ అయితే మహికి ఫోన్ చేపిస్తారనమాట. అసలు ఇదంతా ఎలా జరుగుతుంది ఏంటనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అయితే ఈ శ్రేయ ఉండి లోహితాకి ఫోన్ చేస్తుంది. ఫస్ట్ లోహితాకి ఫోన్ చేసి, ఎవరో చిన్ని అంటేనే మా బావ చిన్నప్పటి నుంచి ప్రేమిస్తూ ఉన్నాడు, ఆమెని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోడంట, ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటాడంట అని అయితే చెప్తుందనమాట. అయితే లోహితాకి మొత్తం తెలుసు కదా మధు చిన్ని ఒకరే అన్న విషయం. అయితే అయినా మధుకు పెళ్ళైపోతుంది కదా, ఇక నీకేం ప్రాబ్లం ఉండదులే, నువ్వేం భయపడుకుంటే మధు పెళ్ళైతే నాకేంటే నాకేం ప్రాబ్లం ఉండదు, నాకున్న ప్రాబ్లం చిన్నితో కదా అని ఇది అంటూ ఉంటే, ఓహో నీకు నిజం తెలియదు కదా చిన్ని మధుని ఒకరే విషయము, సరే ఇప్పుడు చెప్పడం కూడా వేస్ట్, నా గురించి ఇక్కడ బయటపడుతుందని తనైతే చెప్పదనమాట. చిన్ని ఏమో మహి కోసం విపరీతంగా ఏడుస్తూ ఉంటుంది. అటు అటు మహి మీద ప్రేమని చంపుకోలేకపోతుంది, అలానే తల్లిదండ్రుల మాటని కాదనలేకపోతుంది. ఓ పక్క ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందనమాట. అయితే ఈ శ్రేయ ఎలా అయినా సరే ఆ చిన్నిని చంపేసేయాలి, మా బావకు దక్కకూడదు, మా బావ నాకే దక్కాలన్నట్టయితే కోపంగా ఉంటుందన్నమాట. అయితే ఆ టైంలో స్వప్న మహికి ఫోన్ చేస్తుంది చిన్ని బాధను చూడలేక. చిన్ని స్వప్న ఫోన్ చేసి, మహి నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అంటే చెప్పు స్వప్న, నేను ఒక కాల్ కోసం ఎదురు చూస్తున్నాను, అర్జెంటుగా చెప్పు మాట్లాడు అనేది అంటూ ఉంటే, నేను మధు గురించి మాట్లాడాలనుకుంటున్నాను అంటే సరే చెప్పు అని అయితే అంటాడు. మధుకి ఈ పెళ్ళి ఇష్టం లేదు, వాళ్ళ నాన్న వాళ్ళ మాట కోసమే పెళ్లి చేసుకుంటుంది, వాళ్ళ నాన్న వాళ్ళు బాధపడకూడదని ఈ పెళ్లి చేసుకుంటుందని అయితే చెప్తుందనమాట. అదేంటి నేను అడిగినప్పుడు నాకు ఈ పెళ్ళి ఇష్టమే, నన్ను ఎవరు బలవంతం చేయడం లేదని చెప్పింది కదా అంటూ ఉంటే, లేదు తనకి నువ్వంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం మహి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి స్వప్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మధు మీద నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు, ఒక ఫ్రెండ్ అలాగే క్లాస్మేట్ తప్ప తన మీద నాకు ఎటువంటి ఉద్దేశం లేదు, నేను చిన్నప్పటి నుంచి చిన్ని అనే అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తున్నాను, తన కోసం ఎదురు చూస్తున్నాను, మా ఇంట్లో వాళ్ళు శ్రేయాని పెళ్లి చేసుకోమని చెప్పినా నేను టైం తీసుకొని చిన్ని కోసం ఎదుగుతూ ఉన్నాను, చిన్ని కనిపిస్తే నాకు అంత పెద్ద సంతోషం అని అయితే చెప్తాడనమాట. ఇక స్వప్న నుండి ఒకసారిగా బాధపడిపోయి ఫోన్ పెట్టేస్తుంది. అదేంటి మహిని మధు ప్రేమిస్తూ ఉంటే తనేమో చిన్ని అని అమ్మాయి ప్రేమిస్తున్నాడంట, ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పాలి ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటే దానికి ముందే ఈ మహి ఏం చేస్తాడంటే, నీకు ఒక పెయింటింగ్ పంపిస్తాను, ఇది నీకేమైనా తెలిసేమో వీరు వేసిన వాళ్ళు అనేది అని అడుగుతుంది అడుగుతాడనమాట. సరే అని చెప్తుంది. అయితే మహి పంపించేస్తాడు ఆ పెయింటింగ్. స్వప్న కూడా చూస్తుంది. ఇంతలోనే మహికి కూడా ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ కూడా నాగవల్లి చేయించుంటుంది అనమాట. చిన్ని గురించి మాకు తెలుసు, మీరు ఇక్కడికి వస్తే మేము డీటెయిల్స్ ఇస్తాము అన్నట్టుగా ఫోన్ చేయిస్తుంది అనమాట.
ఇక చాలా హ్యాపీ అయిపోతాడు. ఒక చిన్న పెయింటింగ్ ద్వారానే ఇప్పుడు నేను కనుక్కోగలుగుతున్నాను నా చిన్నీని, ఈ రోజుతో నాకు చిన్నీకి మధ్య ఉన్న దూరం తగ్గిపోతుంది, మేమిద్దరం కలిసిపోతామని అనుకుంటూ ఉంటే ఇక ఈ స్వప్న కూడా ఏం చేస్తుందంటే మా చిన్ని దగ్గరకు వెళ్తుందన్నమాట, మధు దగ్గరకు వెళ్తుంది. నీకు ఒక పెయింటింగ్ చూపిస్తానే, తర్వాత నీకు ఇంకొక విషయం చెప్తాను, షాకింగ్ విషయం, నీ నీ లైఫ్లోనే ఎందుకు ఇలా జరుగుతుందో నాకైతే అర్థం కావడం అనేదినైతే చెప్తుంది. అయితే నేను తర్వాత చూస్తాను, నాకు ఇప్పుడు మూడ్ లేదని చెప్పని చిన్ని చూడదు చూడదు ప్లస్ ఇంకోటి ఏంటి అంటే ఆ పెళ్లి కొడుకు వచ్చి మనం పెళ్లి పత్రికలు పట్ పంచాలి అన్నట్టు తీసుకెళ్తాడనమాట. ఇక వెళ్ళిపోతుంది, ఇంకా బలవంతంగానే ఇష్టం లేకుండానే వెళ్తుంది. వెళ్ళైతే వస్తుంది. మహికి కూడా అందరికీ ఫ్రెండ్స్ అందరికి కూడా కార్డ్స్ అయితే ఇస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫోన్ అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది అనమాట స్వప్న. ఆ ఫోన్లో ఆ ఫోటోని అయితే సడన్గా మహి గురించి ఆలోచిస్తూ చూస్తుంది, ఆచూకీ తెలిస్తే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అన్నట్టుగా. అయితే ఏంటిది ఆ నా పెయింటింగ్ పట్టుకుని ఎవరు ఇలా అడుగుతున్నారని స్వప్నకి ఇంకా అడుగుతుందనమాట. ఇది మహి చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్న అమ్మాయి ఇదంట, ఆ అమ్మాయి వేసిన పెయింటింగ్ అంట, ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నాడంట, ఆ అమ్మాయి కోసమే తను కొన్ని ప్రిన్సిపల్స్ కూడా పెట్టుకున్నాడు, త్రీ ఫీట్ ఇవన్నీ కూడా అనేది. అంటే అప్పుడు చిన్నికి అర్థమైపోతుంది, నాకు తెలియకుండా నన్నెవరు ఇష్టపడుతున్నారు, నా పెయింటింగ్ని ఎవరు ఇష్టపడుతున్నారు అని చిన్నీనే ఫోన్ చేస్తుంది అనమాట మహికి. ఫోన్ చేసి మీరు ఎవరండి ఏంటి అంటే నేను మహిని అని చెప్తాడనమాట. మ్యాడీ అని పర్సనల్గా చూడదు, ఫోన్లోనే మాట్లాడుతుంది చిన్నీని. ఒకవైపు చిన్ని అసలు చిన్ని మాట్లాడుతుంది, అలాగే నాగవల్లి క్రియేట్ చేసిన చిన్ని కూడా మాట్లాడుతుంది అనమాట. మొత్తం మీద అయితే ఈ చిన్నీల విషయంలోనే మహికి పెద్ద ట్విస్ట్ అయితే ఎదురవుతుంది. మరి చిన్నీని రియల్గా అంటే చిన్ని మధు ఒకరైన విషయం అయితే మహికి తెలుస్తుందా? ఈ పెళ్ళి ఆగిపోతుందా లేదా లేకుంటే నాగవల్లి ఇంకేమన్నా వేరే డూప్లికేట్ చిన్నిని తీసుకొచ్చి ఏమైనా కథ నడిపిస్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.